ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలా, ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా, అది అందరికీ తెలిసిందేనండి. ఈ విషయంలో ఒక చిన్న కథ చెప్పుకుందామండి. అంటే కార్తీక మాసంలో అంటే నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి దీపారాధన చేస్తారు. తెల్లవారుజామున సుమారుగా బ్రహ్మముహూర్తంలో లెగుస్తారు, స్నానాదులు గావించి దీపారాధన చేస్తారు. అందరికీ తెలిసిందే, ఎంతో భక్తి శ్రద్ధలతో శివుణ్ణి విష్ణుమూర్తిని ఆరాధిస్తారు. రకరకాల పిండి వంటలు వండుతారు, పద్ధతులన్నీ పాటిస్తూ ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. ఈ నెల రోజులు చేసిన తీరు ఒక ఎత్తు అయితే, పోలిపాడ్యమి అంటే కార్తీక మాసం ఆఖరి రోజున చేసే పూజ ఒకటి అవుతుంది. అంటే ఈ నెల రోజులు చేసిన పూజ అంతా ఒక ఎత్తు అయితే, పోలిపాడ్యం రోజున చేసే పూజ ఒకటి అనమాట. అంటే ఇక్కడ పోలి అనగానే ఒక చిన్న స్టోరీ అండి. అంటే ఇక్కడ కులాల గురించి ప్రస్తావన ఎందుకులే అనుకోవడం కాకుండా, అంటే మన పురాణ ఇతిహాసాల చిన్న స్టోరీ చెప్తారు. ఏంటంటే పోలి అనే ఒక రజక స్త్రీ ఉండేదట. ఆ స్త్రీ గురించి ప్రత్యేకించి ఉటంకిస్తూ ఈ పోలిపాడ్యం చేస్తారు. అంటే ఒక అత్తగారికి నలుగురు కోడళ్ళు ఉంటే నలుగురు కోడల్లో పోలి అనే ఒక ఆవిడ చిన్నప్పటి నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతోటి వాళ్ళ అమ్మగారితోటి, అంటే చిన్నపిల్లప్పటి నుంచి దేవుని యందు భక్తితోటి చిన్నప్పటి నుంచి పూజలు, అంటే చూడు తల్లి ఏదైనా పని చేస్తుంటే వెనకాలే తిరిగి ఆ పూలు కోయడం కానీ అలా అందిస్తూ ఉంటారన్నమాట. అలాగే అన్ని విషయాల్లోనూ భక్తి, చాలా భక్తి శ్రద్ధలతో ఉండేది అమ్మాయి. అలాగే ఈ ఆ అత్తగారికి ఒక కోడలుగా, నాలుగో కోడలుగా వెళ్ళింది, అంతా బాగానే ఉంది. ఆ కోడలు ఇంట్లో ఉన్న పరిస్థితి ఏంటి, అత్తవారి ఇంట్లో పరిస్థితి ఏంటి, బాగా గయ్యాలిది అనమాట అత్తగారు. అంటే ఒక ఈర్ష్యాభావం. మిగిలిన నలుగురు కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళు ఆ గయ్యాల అత్తకు తగ్గట్టుగా ఉండేవారు, వాళ్ళు కూడా గయ్యాలే. ఈ నేపథ్యంలో ఆ ముగ్గురు ఒక పార్టీ, ఈ పోలి అన్నవాడు ఒక అమాయకురాలు అన్నమాట ఈవిడి. ఈ అమాయకురాలు అవడంతో ఇంట్లో ఉన్న పని అంతా ఈవిడకి అప్పచెప్పేసి వాళ్ళు యథావిధిగా కార్తీక మాసం వచ్చింది కదా, నదీ స్నానానికి వెళ్ళి, కృష్ణా నదీ స్నానానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి దీపారాధన చేసుకోవడం, అంటే పుణ్యం అంతా మనకే దక్కాలి, ఈవిడికి దక్కకూడదు అన్న ఒక ఈర్ష్యాభావంతో ఎంతసేపు వాళ్ళ భక్తి శ్రద్ధలతో పూజించడం పక్కన పెట్టారు. ఎంతసేపు నాలుగో వ్యక్తిని అంటే తోలనాడాలి, హింసించాలి అన్న వేరే భావం అనమాట. అందుకని ఏదైనా పూజ చేసినప్పుడు భక్తిగా ఉండాలండి. ఏయో రకరకాలుగా ఆలోచనలు చేయకూడదు. మనం భక్తి చేస్తున్నామంటే భక్తిగా దేవుణ్ణి ఆరాధించాలి. ఇంట్లో ఉన్న పరిస్థితుల గురించి లేకపోతే ఇంకోటి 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 ఏదో అన్ని ఆలోచనలతో చేయకూడదు. ముఖ్యంగా వేరే వాళ్ళు నాశనం అవ్వాలి అన్న ఆలోచనతో అసలు చేయకూడదు.
ఈ నేపథ్యంలో వాళ్ళు డైలీ చేస్తున్నారు, పిండి పదార్థాలు వండుతున్నారు, ధూపదీప నైవేద్యాలు అన్నీ పెడుతున్నారు, కానీ భక్తి లేకుండా అన్నీ చేస్తున్నారు. ఇంకా విషయం కట్ చేస్తే ఈ నేపథ్యంలో పోలిపాడ్యం రోజున ఈవిడ పాపం ఇంట్లో ఉన్నారు కదా నాలుగో కోడలు, ఈ పోలి అన్న ఆవిడ, నా పెళ్ళికి ముందు ఇన్ని పూజా ప్రతులు అన్నీ చేసామని ఇప్పుడు అవుతే నాకేమవుతలేదు స్వామి, నాకేంటి పరిస్థితి అని చెప్పి అనుకొని ఇంట్లో ఉన్న ఒక పాత చీరనే శుభ్రంగా స్నానం చేసి కట్టుకుని ఆ చీరకు ఉన్నది చిన్న నూలు పోగుని ఒత్తుగా చేసి ఆ ఇంట్లో అంటే మజ్జిగ చిలుకుతారు కదా, ఆ మజ్జిగ చేసినప్పుడు చిన్న వెన్న ఉంటుంది కదా, ఆ వెన్ననే ఆ దారపోగుకి రాసి దీపారాధన కింద చేసి స్వామి ఆ విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా కొలిచిందట. ఏమని, స్వామి నేను అన్ని రకరకాల ధూపదీప నైవేద్యాలు అన్నీ చేయలేను, ఇదే అది అనుకో, ఇదే ఒత్తు అనుకో, ఇదే పరమాన్నం అనుకో, ఇదే అరటిపళ్ళు అనుకో, ఇదే కొబ్బరికాయ అనుకో, ఏదైనా నారికేళం అనుకో, ఏదైనా అనుకో అని మనస్ఫూర్తిగా ధ్యానం చేసి పూజ చేసిందట. ఈ ఎంత ఎప్పుడైతే ఈవిడ మనస్ఫూర్తిగా పూజించిందో ఈ పూజ డైరెక్ట్గా విష్ణుమూర్తి దగ్గరికి చేరిందనమాట. ఇంకా విష్ణుమూర్తి సంతోషించి వెంటనే ద్వారపాలకుని పిలిచి ఆ పోలి దగ్గరికి వెళ్ళి ఆవిడని యాదటీగా మనకు స్వర్గలోకానికి తీసుకురాని చెప్పి, విష్ణులోకానికి తీసుకురాని చెప్పి పంపించారనమాట. అప్పుడు ఆ ద్వారపాలకుడు ఏం చేస్తారో డైరెక్ట్గా పుష్పక విమానాన్ని తీసుకొచ్చి, అంటే డైరెక్ట్గా పోలి దగ్గరికి వచ్చి పోలిని తీసుకుని వెళ్తుంటే, ఓహో ఇక్కడ ఉన్నారు కదా మిగిలిన అత్త అని ముగ్గురు కోడళ్ళు, ఆ కోడళ్ళందరూ కలిసి మేము ప్రతిరోజు పూజ చేస్తున్నాం కదా, మా ద్వారా మా కోసం వచ్చారేమో అన్న ఫీలింగ్ తోటి ఆ భటుని అంటారంట, మేమే డైలీ పూజ చేస్తున్నాము, మీరు మమ్మల్ని తీసుకెళ్ళకుండా పోలిని తీసుకెళ్తారని చెప్పి అడిగితే వాళ్ళు అడిగారట, అడ్డుకున్నారనమాట. అడ్డుకుంటే ఆయన మాత్రం ఒప్పుకుంటారటండి. విష్ణుమూర్తి ఏం చెప్తే అదే చేస్తాడు కదా. మీకు పూజ అయితే చేశారు కానీ దాన్ని ఆత్మశుద్ధి లేకుండా ఏం చేసినా అది పనిచేయదు, భక్తి శ్రద్ధలతో చేస్తేనే ఏదైనా ఫలిస్తుంది. కాబట్టి మీరు ఈ పుణ్యలోకాలకి అనర్హులు అని చెప్పి వాళ్ళని అక్కడ ఉంచేసి కేవలం పోలిని యాజ్ it ఈజ్గా, అంటే ప్రాణం లేకుండా కాదండి, బొందిలో ప్రాణం ఉండగానే యాజ్ it ఈజ్గా అలాగా స్వర్గలోకానికి అంటే విష్ణులోకానికి తీసుకెళ్లారనమాట. ఈ ప్రకారంగా ఈ చిన్న నీతి ఏంటంటే, ఏదైనా పూజైనా ఏ పనైనా చేస్తున్నప్పుడు మనస్ఫూర్తిగా చేయాలండి, అంతవరకే. అంతేగాని ఏదో మామూలుగా అది పెట్టామా, ఎన్ని రకాల పదార్థాలు వండి పెట్టాము, ఎంత ఆచార వ్యవహారాలు పాటించాము అనేది కాదు, భక్తి ముఖ్యం అన్నిటికన్నా. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నారాయణాయ నమః.